అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రామభక్తులకు తీపి కబురు, రెండు గంటల్లోనే అయోధ్యకు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రామభక్తులకు తీపి కబురు, హైదరాబాద్ నుంచి రెండు గంటల్లోనే అయోధ్యకు. ఇక హైదరాబాద్ నుంచి అయోధ్యకు వెళ్లే భక్తులకు విమాన శాఖ తీపి కబురు చెప్పింది. ఇకపై హైదరాబాద్ నుంచి అయోధ్యకు వెళ్లాలంటే ముప్పై గంటలు ఇబ్బంది పడుతూ ప్రయాణం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక కేవలం రెండున్నర గంటల్లోనే అయోధ్య రాములవారి సన్నిధికి చేరుకునే అవకాశాన్ని విమానయాన శాఖ కల్పిస్తుంది. హైదరాబాదు టు అయోధ్య విమాన సర్వీసులతో పాటు మరో రెండు సర్వీసులను సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి విమానయాన శాఖ ప్రారంభించింది. ఇక హైదరాబాద్ నుంచి అయోధ్య, కాన్పూర్, ప్రయాగ్రాజ్ ప్రాంతాలకు సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం నుంచి వరుసగా విమాన సర్వీసులు ప్రారంభించారు. దీంతో ఇక భక్తులు అయోధ్యకు కేవలం రెండున్నర గంటల్లోనే చేరుకునే అవకాశం లభించింది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి హైదరాబాద్ టు అయోధ్యతో పాటు హైదరాబాద్ టు కాన్పూర్కు వారానికి నాలుగు రోజుల పాటు సేవలందించే విమాన సర్వీసులను విమానయాన శాఖ ప్రారంభించింది. ఇక వీటితో పాటు హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్, హైదరాబాద్ నుంచి ఆగ్రాకు వారానికి మూడు రోజులు అందుబాటులో ఉండే విమాన సర్వీసులు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్, అయోధ్యకు వెళ్లే భక్తులు ఈ విమాన సర్వీసులు వినియోగించుకోవాలని కేంద్ర విమానయాన శాఖ సూచిస్తుంది. ఇక ఇప్పటికే హైదరాబాద్ నుంచి అగర్తలా, హైదరాబాద్ నుంచి జమ్మూకు విమాన సర్వీసులు కొనసాగుతుండగా ఇప్పుడు ఈ కొత్త సర్వీసులు కూడా ప్రారంభించింది.